Praise lord. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆగస్టు నెల 31వ తారీఖు నైట్ 10 గంటలకి మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చింది. మా నాన్నగారు ఆ రోజు చనిపోవటం జరిగింది. సెప్టెంబరు 1వ తారీఖు భూస్థాపన కార్యక్రమం జరిగింది. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు అని. ప్రసంగి గ్రంథంలో ఈ మాటలుంటాయి. విందు చేసే వారింటికి వెళ్ళుట కంటే ప్రలాపించే వారింటికి వెళ్ళటం మేలని. ఒకని జన్మదినం కంటే మరణదినం మేలు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చాలా మంచి ప్రేమ కలిగిన వ్యక్తి మా తండ్రి గారు. మారు మనసు పొంది బాప్తిస్మం పొంది క్రీస్తులో జీవిస్తూ దేవుని మందిరానికి వెళ్తూ దేవుడు 90వ కీర్తనలో చెప్పినట్లుగా నరులారా తిరిగి రండి అని దేవుడు నరులకు సెలవిచ్చాడు. అలాగనే మా నాన్నగారిని దేవుడు పిలుచుకున్నాడు. ఆ రోజు ఆ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్క దైవజనులకి, విశ్వాసులకి, బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నారు. Praise Lord.